నీటిలో తామర పుష్పంలాగా తేలియాడుతున్నదట పడవ. అంటే ఆ యొక్క సంచులలో అన్ని నగలు నాణ్యాలు అన్ని మాయమైపోయాయి, పట్టు చీరలు మాయమైపోయాయి, వస్త్రాలు మాయమైపోయాయి, గడ్డి పరకలు ఉన్నాయట అందులో. చూసి ఒక్కసారిగా మూర్ఛపడిపోయాడు ఈ యొక్క మామగారు. అరే ఎంత పనైపోయే, వచ్చినటువంటి సన్యాసిని నేను అనే
పో నువ్వు ఆడనే పో, మీ చెల్లి దగ్గరికి.
పిల్లలు ఒక మారేడు చెట్టు కింద సత్యనారాయణ వ్రతాన్ని చేస్తూ ఉన్నారు. ఏ చెట్టు కింద? మారేడు చెట్టు కింద. మారేడు చెట్టు శ్రీ మహావిష్ణువు కూడా ఇస్తున్నారు. శివకేశవులకు భేదం లేదు. మారేడు కానీ ఏకబిల్వం కానీ శ్రీ మహావిష్ణువు కూడా పెట్టుకోవచ్చు. అలా మారేడు చెట్టు కింద సత్యనారాయణ వ్రతం చేస్తూ ఉంటే మనం దారిలో వెళ్తూ ఉంటాము. ఉదాహరణకు మార్కండేయ దేవాలయము, కోటిలింగాలు కూడా దారిలో కనబడతాయి. లోపలికి వెళ్ళేంత సమయం లేదు, అయినా దూరం నుంచి అయినా నమస్కారం చేసుకుంటాము. ఈ రాజు చూసి చూడనట్టుగా వెళ్తున్నాడట, ఎవరో ఏదో చేసుకుంటే మనకేందిలే అన్నట్టు. ఈ గొల్లలు గమనించినారు రాజుగారిని. మహారాజా మహారాజా, ఈ రోజు మేము సత్యనారాయణ వ్రతం ఆచరించినాము, మీరు ఎట్లాగో ఇంటికి వెళ్తున్నారు కదా, ఈ ప్రసాదం తీసుకొని వెళ్ళండి ప్రభు అన్నాడు. ఈ మహారాజుకు కాస్త ఆగ్రహం కలిగింది. నేను మహారాజును, నేను వీరుడను, నేను శూరుడను, నా రాజ్యంలో చీటిక వేస్తే పంచభక్ష పరమాన్నాలు కలుగుతాయి, ఎవరో గొల్లలు ఇచ్చే ప్రసాదం నేను తీసుకుంటాను అని ధనగర్వం వలన ఆ ప్రసాదాన్ని రాజ్యగర్వం వలన పక్కకు నెట్టి వెళ్ళిపోయినాడు. ఆగ్రహించినాడు సత్యగురు. గర్వం అనేది ఉండద్దు, బలగర్వం అనేది ఉండదు. నేను బలవంతుడను, ఈ కాయం, ఈ అస్థికలు ఎప్పుడో అగ్నిహోత్రంలో కలవక తప్పదు. ఈ ధనము భూమిపైన ఎంత సంపాదించినా మన కొడుకుల ద్వారా మనవల ద్వారా భూమిపైనే వదిలిపెట్టి వెళ్ళక తప్పదు. మనం సంపాదించుకున్నటువంటి అందం కూడా నిర్వీర్యమైతుంది. ఒక 90 ఏళ్ళ వయసుకు వచ్చినామంటే లేదా 70 ఏళ్ళ నుంచి 90 ఏళ్ళ మధ్యన మనకు 20 ఏళ్లలో ఉన్న యవ్వనము అందము ఉండదు. కాబట్టి అన్నిటినీ వదిలిపెట్టి వెళ్ళక తప్పదు. మరణించిన తర్వాత మన వెంట వచ్చేది ఒకటే పుణ్యము, ఇంకొకటి ఉన్నది అది పాపము. మనం చేసిన పుణ్యము వస్తుంది, మనం చేసిన పాపము వస్తుంది. ఆ పాప ఫలితం వలన వచ్చే జన్మల కష్టాలు మనలో వస్తాయి. ఇలా ఈ రాజుగారు ధనగర్వం వలన ప్రసాదం తీసుకోక వెళ్ళిపోయాడు.
రాజ్యం చేరుకున్నాడు. రాజ్యం చేరుకున్నాడు. తెల్లవారింది. చుట్టూరుగా చూస్తే కోట చుట్టూరుగా శత్రువులందరూ కూడా దండయాత్ర చేసినారట. యుద్ధ క్షేత్రమునందు మహారాజు ఎంత పోరాడినా కూడా, ఎంత కష్టపడి యుద్ధం చేసినా కూడా ఆ యొక్క చిన్న చిన్న రాజుల చేత ఓడిపోయినాడు. ఎన్నో రాజ్యాలను ఒంటి చేత్తో జయించిన మహారాజు ఆ యొక్క చిన్న చిన్న రాజుల చేత ఓడిపోయినాడు. అందుకే భగవంతుడు చెప్పినాడు, ఇక్కడ ఈ యొక్క ధనము పోయింది, దాసీదాస జనాలు వెళ్ళారు. తెల్లారు లేవగానే సేవ చేసే సైనికులు, ఆ యొక్క దాసీదాస జనాలు అందరూ కూడా పరాయి రాజుల సొత్తు అయిపోయారు. అప్పుడు ఒంటరి వాడై భార్య పిల్లలను కూడా పోగొట్టుకొని అడవుల్లో నడుచుకుంటూ నడుచుకుంటూ ఎక్కడికి వెళ్ళాడు? ఎక్కడైతే సత్యనారాయణ స్వామి వారి ప్రసాదం వద్దు అన్నాడో
బ్యాగ్లో లేదు.
లోపలానందం బ్రహ్మైర్జైరవివేత్తం శ్రీ రమాసహిత వీర వెంకట సత్యనారాయణ భగవాన్.
బ్యాగ్లో లేదు.